Valapu Varada, రచన AlaparthiRamakrishna గారు. చదువుతున్నది దేవి. చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకా నాలుగో ఎపిసోడ్లోకి వెళ్దామా? ఏమిటి పరీక్ష అంజనీ పుత్ర అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. రెండు రోజులు ఆమె వైపు కన్నెత్తి చూడ్డానికే భయపడిపోయాడు. భోజనం చేసేటప్పుడు వడ్డించడానికి ఆమె వస్తే తలదించుకునేవాడు. చూపులన్నీ పళ్ళెం వైపే ఉండేవి. కారం ఉందా అని అడిగింది వనప్రియ. అతను మాట్లాడలేదు. నెయ్యి వేయమంటారా? అక్కర్లేదు, అమ్మని పిలువు. తనలో తాను నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వనప్రియ. వర్షంలో తడవలేదు కానీ సాత్విక్కు జ్వరం వచ్చింది. వారం రోజులు మంచానికి అతుక్కుపోయాడు. రవిబాబు స్కూటర్ మీద కాలనీలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. వైరల్ ఫీవర్, వారం రోజుల్లో తగ్గిపోతుందని చెప్పాడు డాక్టర్. హాల్లో దివాన్ మీద పడుకున్నాడు సాత్విక్. ఓ రాత్రి వేళ నిద్రపట్టక హాల్లోకి వచ్చింది వనప్రియ. వణికిపోతూ మూలుగుతున్నాడు. అతని నుదురు మీద చెయ్యేసి చూసింది. జ్వరం ఎక్కువగానే ఉంది. టాబ్లెట్స్ వేసుకున్నారా? భుజం కుదిపి అడిగింది. లేదన్నట్టు తల ఊపాడు. టాబ్లెట్ ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చింది. రెండు గుటకలు వేసి నీళ్లు గ్లాసు ఆమెకి ఇచ్చేశాడు. కుర్చీ లాక్కుని అక్కడే కూర్చుంది ఆ రాత్రంతా. చెమట్లు పట్టి జ్వరం తగ్గింది. సాత్విక్ ఉదయాన్నే లేచి చూసేసరికి కుర్చీలో కూర్చుని నిద్రపోతున్న వనప్రియ కనిపించింది. అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. జ్వరం తగ్గి మామూలు మనిషి అయి ఆఫీస్కి వెళ్తూ ఉంటే అతన్ని చూసి ఆనందపడింది. మరో రోజు ఒక సంఘటన జరిగింది. సాత్విక్ మంచినీళ్లు తాగుతూ ఉంటే చేతిలోని గాజు గ్లాసు జారి కిందపడి ముక్కలైంది. అప్పుడే అటు వచ్చింది వనప్రియ. కింద గాజు ముక్కలున్నాయి, జాగ్రత్త, చూసి నడు అనే అనబోయేంతలో ఆమె కాలు గాజు ముక్క మీద కసుక్కుని తెగింది. రక్తం జలజలా కారింది. అప్పుడే వచ్చిన రవిబాబు వనప్రియ కాలు నుంచి రక్తం కారడం చూశాడు. సత్యవతి వచ్చి గాజు పెంకులు ఏరేసింది. డెటాల్ నీళ్లు కలుపుకొచ్చింది సత్యవతి. జేబులోంచి తెల్లటి హ్యాండ్ కర్చీఫ్ తీసి డెటాల్ నీళ్లలో ముంచి ఆమె పాదం తుడిచాడు రవిబాబు. ఆమె వద్దని వారిస్తున్నా వినకుండా. లోతుగా గాయమైంది. కాలి లోపల గాజు పెంకులు ఉన్నాయేమోనని హాస్పిటల్కి వెళ్తే టెటనస్ ఇచ్చి టెటనస్ ఇచ్చి డ్రెస్సింగ్ చేస్తారన్నాడు రవిబాబు. వద్దులేండి, అదే తగ్గిపోతుంది అందామె. నిర్లక్ష్యం పనికిరాదు, బాగా రక్తం కారుతోంది, వెళ్ళు ఆసుపత్రికి అంది సత్యవతి. ఆమెను రవిబాబు స్కూటర్ మీద హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. మొన్న తనకు జ్వరం వస్తే రాత్రిపూట ఆ అమ్మాయి తన దగ్గర కూర్చొని సపర్యలు చేయడం గుర్తొచ్చింది.
ఆ అమ్మాయికి ఇబ్బంది ఏర్పడినందుకు తనెందుకు నిర్దయగా మౌనంగా ఉండిపోయాడు? తనది పొరపాటే. ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు తను కూడా స్కూటర్ మీద తీసుకువెళ్ళి ఉంటే బావుండు అన్నట్టుగా తన వైపు చూడడం అతను గమనించకపోలేదు. రవిబాబులో కూడా మార్పు తను గమనిస్తూనే ఉన్నాడు. పక్కపక్క ఇళ్ళైనా పెద్దగా తమ ఇంటికి వచ్చేవాడే కాదు. అమ్మే తను వండిన వంటలు ఆ ఇంటికి తీసుకెళ్లేది. వనప్రియ వచ్చాక అతను ఇక్కడికి తరచూ వస్తున్నాడు. రెండు గంటలైనా ఇంకా హాస్పిటల్ నుంచి రాలేదే. కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరిగాడు ఇంట్లో. నాగలక్ష్మి ఇంటికి వెళ్ళింది వనప్రియ. మా ఇంటికి ఎప్పుడూ రాలేదు అని అంటూనే వెళ్ళింది. సత్యవతి నాగలక్ష్మిల స్నేహం చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది ఆమెకు. పాతికేళ్లకు పైగా స్నేహం. మాట్లాడుకోకుండా రెండు రోజులు ఉండలేరు. వెళ్ళగానే స్వీట్ తెచ్చిచ్చింది నాగలక్ష్మి. ఏంటి విశేషం, పుట్టినరోజా? మా వారికి ప్రమోషన్ వచ్చింది. తాగుడు మూలంగా అన్నీ నష్టాలే మనకు తెలుసు కదా. మావారికి మాత్రం తాగుడు ప్రమోషన్ తెచ్చిపెట్టింది అంది నాగలక్ష్మి నవ్వుతూ. అదేలాగా? మావారి కంటే ఇద్దరు సీనియర్లు ఉన్నారు. ప్రమోషన్ పోస్టు ఒకటే. ఆ సిన్సియర్ ఇద్దరిలో ఒకడు తప్ప తాగి చనిపోయాడు. మరొకడు తప్ప తాగి ఆ మైకంలో భార్యను చావగొట్టాడు. ఆమె చనిపోవడంతో అతని ఉద్యోగం ఊడి జైలు పాలయ్యాడు. మా వారికి ప్రమోషన్ వచ్చింది. ఆ మాటలకు వనప్రియ కూడా నవ్వేసింది. ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న నాగరాజు వనప్రియను చూసి సోఫాలో కూర్చుండిపోయాడు. ఎలా చదువుతున్నావు అమ్మా? బాగానే చదువుతున్నానండి. ఇంకో సంవత్సరం కష్టపడితే ఎంఎస్సీ అయిపోతుంది. చదువు పూర్తయితే ఉద్యోగం వెతుక్కోవాలి అంకుల్ అంది. మా వారు నీకు అంకులా కనపడుతున్నారా? కాలేజీ కుర్రాడ్లా లేరా అంది నాగలక్ష్మి. నిజంగానే నాగరాజు కాలేజీలో చదివే కుర్రాడ్లా ఉంటారు. యాభై ఏళ్ళు మీద పడుతున్న నాగలక్ష్మి అందుకు పూర్తిగా విరుద్ధం. నల్లగా లావుగా అందవికారంగా ఉంటుంది. వాళ్ళిద్దరి అన్యోన్యతను గురించి సత్యవతి కూడా ఎన్నోసార్లు చెప్పింది. వనప్రియకు నాగలక్ష్మి అంటే నాగరాజుకు వల్ల మాలిన ప్రేమ. ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. ఆమె ఏది చెప్తే అది చెయ్యాల్సిందే. అతనికి కొద్దిగా సుస్థి చేసినా విలవిల్లాడిపోతుంది ఆమె. ఏ విషయం పైన కోపం వచ్చి ఒక పూట అతను మాట్లాడకపోతే ఆమె మనసు మనసులో ఉండదు. పిచ్చిదానిలాగా అతని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. టీ తాగేసి నాగరాజు బయట పని ఉందంటూ వెళ్ళిపోయాడు. పవన్ లేడా అంటే ఇంట్లో అని అడిగింది వనప్రియ. వాడి గదిలో ఉన్నాడు. నెట్ ఓపెన్ చేసి చాటింగ్లో ఉన్నట్టున్నాడు. పిలవనా? వద్దా అంటే నేనే వెళ్ళి మాట్లాడతాను. పవన్ గదివైపు వెళ్తూ అంది. హలో పవన్, బాగున్నావా? రా అక్క కూర్చో. ఎలా సాగుతున్నాయి స్టడీసు? చూస్తున్నావుగా అమ్మాయిలతో చాటింగ్ అన్నాడు పవన్ నవ్వుతూ. చక్కగా చదువుకోకుండా ఆడపిల్లల వెంపడి తిరగడం ఏమిటి?
ఇంటికి వచ్చాక కూడా సెల్ ఫోన్లోనో కంప్యూటర్లోనో ముచ్చట్లు. ఎంత టైం వేస్ట్ అవుతోంది అంది వనప్రియ. అక్క, నువ్వు పట్టించుకోవు కానీ మా సీనియర్స్ చాలామంది నీ మీద మనసు పడ్డారు. ఎప్పుడు నీ సంగతే మాట్లాడుకుంటారు. మగపిల్లలు ఆడపిల్లల్ని ఆరాధించడం సహజమే కానీ అమర్యాదగా మాట్లాడితే మాత్రం ఊరుకోను. మొన్న ఓ కుర్రాడు నీకు ఆ రవిబాబు మాస్టారుకు లింకు పెట్టి ఏదేదో మాట్లాడుతుంటే వాడి చెంపలు వాయించాను అన్నాడు కోపంగా. అవన్నీ పట్టించుకోకు పవన్, తెలిసి తెలియని వయసు, ఏదో వాగుతూ ఉంటారు. వాళ్ళ మాటలకు రియాక్ట్ అవ్వడం ఎందుకు చెప్పు? ఎందుకు వచ్చింది? ఎంతమంది నన్ను కొడతావు? పైకి అలా అందిగాని లోపల పవన్ చెప్పిన విషయం ఆమెలో అలజడి రేపింది. రవిబాబు మీద గురుభావం తప్పితే మరొక అభిప్రాయమే లేదు. ఆయనలో అలాంటి ఉద్దేశం ఉందా? తనను ప్రేమిస్తున్నాడా? ఇదొక టర్నింగ్ సిగ్నల్. తను జాగ్రత్తలో తను ఉండాలి. తన మూలంగా ఆయనకు చెడ్డ పేరు రాకూడదు. హోటల్కి ఎదురుగా కూర్చున్నారు స్పందన, సూరజ్ కూర్చున్నారు. భోజనానికి ఆర్డర్ ఇవ్వమంటారా అని అడిగాడు సూరజ్. మనోజుని రానివ్వు అంది స్పందన. అన్నయ్యని కూడా రమ్మంటావా? ఏదో ప్రాబ్లం క్రియేట్ చేసేటట్టున్నావు. ప్రాబ్లం సాల్వ్ చేయడానికే రమ్మన్నాను. మీ అన్నయ్య నేను ఏం చెప్పినా చేస్తాడు, చెప్పిన టైంకి వచ్చేస్తాడు. అదే సమయంలో టేబుల్ దగ్గరకు వచ్చాడు మనోజ్. లంచ్ ఆర్డర్ ఇవ్వమంటారా? వెజ్జా నాన్ వెజ్జా అని అడిగాడు సూరజ్. నీకెప్పుడు తిండి చేస్తే, నేనేమో టెన్షన్ పడిపోతుంటే నువ్వేమో తాపీగా కూర్చున్నావు. నో టెన్షన్, బీ హ్యాపీ అన్నాడు మనోజ్. మీ తల్లిదండ్రులు మీ తమ్ముడికి కరెక్ట్గా సూరజ్ అని పేరు పెట్టారు. ఎప్పుడు మండే సూర్యుడిలాగా చటపటలాడుతూ ఉంటాడు. నువ్వేమో ప్రశాంతంగా ధైర్యంగా ఉంటావు. ధీరజ్ అనే పేరు పెట్టాల్సింది నీకు అంది స్పందన. చిన్నప్పటి నుంచి అంటూనే ఉన్నావుగా, ఇప్పుడు అది కొత్త టాపిక్ కాదే. ఏ విషయం చెప్పడానికే ఇక్కడ రమ్మన్నావా అని అడిగాడు మనోజ్. ఆ ముగ్గురు వనస్థలిపురంలోనే లక్ష్మీ నర్సింగ్ హోంలో పుట్టారు. అక్కడే పెరిగారు. ఒకే స్కూల్లో చదివారు. సూరజ్ స్పందన క్లాస్మేట్ అయితే మనోజ్ సాత్విక్ క్లాస్మేట్. మనోజ్ చదువులో ఫస్ట్, సూరజ్ స్పందన అంతంత మాత్రమే. మనోజ్ హైదరాబాద్లో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. సూరజ్ డిగ్రీ చేసి ఫర్నిచర్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మనోజ్ ఇంజనీరింగ్ అయ్యాక అమెరికా వెళ్ళిపోయాడు. ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఇద్దరి వైపు బేలగా చూసింది స్పందన. ఆమె ఏం చెప్పబోతోందో ఇద్దరికీ అర్థం కాలేదు. ఏంటి విషయం? కుతూహలం ఆపుకోలేక అడిగాడు మనోజ్. నిన్న మీ ఇంటికి వెళ్ళాను. మీ అమ్మగారు నన్ను పక్కన కూర్చోబెట్టుకుని మనోజ్ పెళ్లి విషయం మాట్లాడారు. రెండు నెలలు ఉంటాడు ఇండియాలో. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని అమెరికా తీసుకుపోవాలి అని అనుకుంటున్నాడు. నీకంటే మంచి అమ్మాయి మాకెక్కడ దొరుకుతుంది? మావాడు నీ మీదే మనసు పడ్డాడు అని అన్నారు.
ఆ విషయం మీతో మాట్లాడాలి అని అనిపించింది. అంతవరకు బాగానే చెప్పింది, కానీ అసలు విషయం చెప్పాలంటేనే బెరుగ్గా ఉంది. సూరజ్ ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాడు. నేను సూరజ్ ప్రేమించుకున్నాం, పెళ్ళంటూ చేసుకుంటే సూరజ్నే చేసుకుంటాను అంది స్పందన. అన్నదమ్ములిద్దరికీ స్పందన మాటలు మింగుడు పడలేదు. సూరజ్కి అన్నంటే గౌరవం. ఇంట్లో అమ్మ నాన్న స్పందనని పెద్ద కోడలుగా చేసుకోవాలని ఉబ్బలాట పడుతూ ఉంటే తనేదో విలన్లా మధ్యలోకి రావడం అతనికి సుతరాము ఇష్టం లేదు. అన్నకు స్పందన అంటే ఎంతో ప్రేమని తెలుసు. తను లేనప్పుడు అన్నకి స్పందన తమ ప్రేమ వ్యవహారం చెప్పి ఉండాల్సింది. అన్న ఏమనుకుంటాడో ఇబ్బందిగా మనోజ్ వైపు చూశాడు సూరజ్. తమ్ముడి వైపు తిరిగాడు మనోజ్. మొహం కందగడ్డలాగా అయిపోయింది. నువ్వు స్పందనని ప్రేమిస్తున్నావా? అది అది నీళ్లు నమిలాడు. మీది నిజమైన ప్రేమ కాదు, కేవలం ఆకర్షణ. కొన్ని రోజులుంటే అది పోతుంది. ఇబ్బందులు ఎదురైనప్పుడు ఈ అమ్మాయిని ఎందుకు చేసుకున్నాను అని నువ్వు అనుకుంటావు. నీకు వచ్చేది నెలకు నాలుగు వేలు. ఆ అమ్మాయిని ఎలా పోషిస్తావు? నువ్వు నిజంగా ఆ అమ్మాయి క్షేమం కోరేవాడివైతే పక్కకి తప్పుకో. స్పందన అంటే నాకు ప్రాణం, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. నువ్వు ఆ అమ్మాయిని చేసుకుంటానంటే అమ్మ ఒప్పుకోదు. ఎందుకని? అమ్మ నాకు మాటిచ్చింది, వచ్చే నెలలో మా పెళ్లి జరిపిస్తానని. వీళ్ళమ్మ సత్యవతి గారితో కూడా మాట్లాడింది. నీతో జీవితం పంచుకోవాలని స్పందన అనుకోనప్పుడు నువ్వు ఈ మ్యారేజ్ ప్రపోజల్ డ్రాప్ చేసుకోవాలి కదా. మరో అమ్మాయిని వెతుక్కు అన్నాడు సూరజ్ ధైర్యం తెచ్చుకుని. ఎప్పుడూ తన ముందు తల వంచుకొని కూర్చునే తమ్ముడు ఆ విధంగా మాట్లాడడం మనోజ్కి బాధ కలిగించింది. సారీ రా అని వెళ్ళిపోయాడు. సూరజ్ స్పందన ఒకరినొకరు ఇష్టపడుతున్న సంగతి తల్లికి చెప్పాడు. మనోజ్ తమ్ముడిని కోప్పడుతుందేమో అనుకున్నాడు. పోనీలేరా, ఆ అమ్మాయికి ఇష్టం లేనప్పుడు నువ్వు చేసుకోవడం కూడా బాగుండదు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఇక మనసు నుండి తుడిపేసుకో. ఆ పిల్ల మన ఇంటి కోడలే కదా అనబోయేది, నీ తమ్ముడే కదా చేసుకోబోతున్నది. పెద్ద మనసుతో వాళ్ళ ప్రేమను అంగీకరించు. నువ్వుండే అమెరికాలో భార్య వేరే వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తితో రెండో పెళ్లి అడ్డు చెప్పకపోవడం వారి ప్రేమను గౌరవించే సంస్కారం. స్వేచ్ఛాయుత వాతావరణం ఉంది అంది అన్నపూర్ణమ్మ. అమ్మ చెప్పింది నిజమేననిపించింది. నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా అన్నాడు మనోజ్. నాకు ఆలోచన వచ్చిందిరా. నీకు నచ్చితే ఆ దశలో ప్రయత్నం చేయి, నచ్చకపోతే వదిలేయి. వందన తెలుసు కదా. స్పందన వందన కవల పిల్లల్లా కనిపిస్తారు, ఒకే రూపురేఖలు. భర్త చనిపోయాడు, వయసులో ఉన్న పిల్ల పెళ్లి చేసుకోకుండా ఎన్నాళ్ళని ఉంటుంది? పిల్లలు ఉన్నారుగా, ఆ పిల్లలను నీ పిల్లలుగా భావించు. అమ్మాయికో దారి చూపించు. వందనకు చనిపోయిన రాజేష్ అంటే ప్రాణం. అతన్ని మర్చిపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అన్నీ నువ్వు నేను అనుకున్నట్టు జరగవు కదా. భగవంతుడు రాసిపెట్టిన గీత ఉంటే తప్పించుకోవడానికి ఏమీ కుదరదు. ఎలా ఉంటే అలా జరుగుతుంది. రేపు మాకు పిల్లలు పుడితే వందన పిల్లల్ని నేను అభిమానంగా చూసుకోగలనా? తండ్రిగా నన్ను స్వీకరిస్తారా? అసహించుకుంటారేమో, నలుగురు నవ్విపోతారేమో అన్న అనుమానాలన్నీ తల్లి ముందు వ్యక్తపరిచాడు. నువ్వు మంచి మనసుతో అమ్మాయి జీవితం బాగు చేయాలనే సంకల్ప బలం ఉంటే ఎవరేమన్నా లెక్క చేయాల్సిన అవసరమే లేదు. ఒక్కడుగు ముందుకు వేసి చూడు, ఆ నడక నీకు ఎంత ఆనందాన్ని ఇస్తుందో. అన్నీ సవ్యంగా ఉన్న ఆడపిల్లని ప్రేమించడం, పెళ్లి చేసుకోవడంలో గొప్పతనం లేదు. ఒక అభాగ్యురాలి మొహాల్లో మల్లెలు పోయిస్తేనే మగపుటకు ఒక అర్థం. అమృతమూర్తి అమ్మ మదిలో మెదలుతున్న అలజడిని తుడిచేసి ఎంత చక్కటి పరిష్కారం చూపించింది. అందుకే తనకి సమస్య వచ్చినా తల్లి ముందు ప్రస్తావిస్తాడు. మొదట్లో స్పందనను పెళ్లి చేసుకోమని మనోజ్కి చెప్పింది ఆమె. కానీ సూరజ్ అంటే స్పందనకు ఇష్టమని తెలిసాక మొండి పట్టుదలకు పోకుండా మరో మార్గం చూపించింది కొడుక్కి. లేడికి లేచిందే ప్రయాణం అన్నట్టు వందనను చూడాలి అని అనిపించి బయలుదేరాడు మనోజ్. దారిలో పిల్లల కోసం బొమ్మలు, కామిక్స్ పుస్తకాలు కొన్నాడు. తన సొంత పిల్లలకు తీసుకెళ్తున్నట్టు అనిపించింది. బహుమతులు కొని వందనను ప్రసన్నం చేసుకోవాలని అతని ఉద్దేశం కాదు. అంతకుముందు స్పందన విషయంలో అతని అంచనాలన్నీ తారుమారయ్యాయి. స్పందనకు తనంటే గౌరవం, అభిమానం తప్పితే ప్రేమ లేదని తెలుసుకున్నాక వందన వైపు దృష్టి మళ్ళింది. ఆమెను పెళ్లి చేసుకోవాలి, ఆమెకే కష్టం రాకుండా చూసుకోవాలి. తన ప్రయత్నం ఈసారి విజయవంతం అవుతుందని నమ్మకమైతే లేదు. ఇంటికి వెళ్ళేసరికి పిల్లలు క్యారం బోర్డు ఆడుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు మనోజ్. నువ్వు తొండి చేస్తున్నావు, నేను ఆడను అంది గీతిక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ. ఇప్పటిదాకా నువ్వు క్యారమ్స్ ఆడావా పెట్టావా? చేతులతో తోయడమేగా, నీ అసలు ఆటే రాదు నీకు అంది రాధిక. నా బదులు నువ్వు ఆడంకుల్ అక్క, ఓడిపోవాలి అంది గీతిక. నువ్వు రా అమ్మ, నా బదులు నువ్వు ఆడాలి, చెల్లెలు ఓడిపోవాలి అంది రాధిక. అప్పుడే అక్కడికి వచ్చిన వందనతో, నాకు పని ఉందమ్మా, మీరు ఆడుకోండి, అంకుల్ ఆడుతున్నాడు కదా మీతో అంది వందన. రాధిక తల్లి చేయి పట్టుకుని తన పక్కన బలవంతంగా కూర్చోబెట్టింది. బోర్డు మీద కదులుతున్న పచ్చటి చేతివేళ్ల వైపు చూస్తూ ఉండిపోయాడు. రెడ్ కాయిన్ కొడుతూ అనుకోకుండా ఆమె కళ్ళలోకి చూశాడు. కనులు వెన్నెలలు కురిపిస్తున్నాయి అని అనుకున్నాడు. రెడ్ కాయిన్ జారిపోయింది. వందనే రెడ్ కాయిన్ కొట్టింది. రెడ్ కాయిన్ జారిపోయిందని, ఎందుకు జారిపోయిందా అని సీరియస్గా తన పార్ట్నర్ వైపు చూసింది గీతిక. చేయి జారింది నా మనసు, చేయి జారింది నా మనసు. అది ఎక్కడకు జారుకుందో ఆ జాడే తెలిసింది. ఈ అమ్మాయి అభాగ్యురాలు ఎలా అవుతుంది? ఒంటి నిండా వసంత శోభలుండే కళ్ళు వెన్నెల వాన కురిపిస్తూ ఉంటే ఇన్ని అందాలున్న ఆమె భాగ్యవంతురాలు. ఆమె తన సహచారిణి కాకపోతే తనే అభాగ్యుడు అవుతాడు అనుకున్నాడు మనసులో. బావగారు టీ తీసుకోండి, చిన్న ట్రేలో టీ కప్పులు తెచ్చి ఇస్తూ అంది స్పందన. అదేంటి బావగారు అంటున్నావు? వినయంగా అడిగింది వందన. పెద్దగా నవ్వాడు మనోజ్. ఆమె కరెక్ట్గానే సంబోధించింది. మీరు అనుమతిస్తే బావగారినే అవుతానన్నాడు అతను. నేను సూరజ్ని పెళ్లి చేసుకోబోతున్నానక్క అంది స్పందన అసలు విషయం చెప్పేస్తూ. మీరు అనుమతిస్తే వాళ్ళిద్దరి పెళ్ళి అయిపోతుంది అన్నాడు మనోజ్. అతని చూపులేవో కొంత ఇబ్బందిగా అనిపించినా తన గదిలోకి వెళ్ళిపోయింది వందన. నువ్వు బావుగారు అని పిలవడం నాకెంతో ఆనందంగా ఉంది స్పందన అన్నాడు అతను. ఎందుకు? నేను మీ కుటుంబంలో సభ్యుడిగా అయిపోయినట్లుగా ఎంతో ఆనందంగా ఉంది. నిజంగా మీ అక్కకు భర్తనైతే ఎంత బాగుంటుందో కంగారు పడింది స్పందన. మీ ఆలోచనలు మా అక్కకి తెలిస్తే ఏడుస్తూ కూర్చుంటుంది. దాన్ని సముదాయించడం మా వల్ల కాదు. మీ మనసులో ఈ ఆలోచనలు వెంటనే బయటపడకండి. కొన్నాళ్ళు ఓపిక పట్టండి. మీ మీద విశ్వాసం, ప్రేమ కలిగేటట్టు ప్రవర్తించండి. అన్నీ అనుకూలిస్తే మీరు అనుకున్నట్లు జరుగుతుంది. ముందు మా అమ్మతో మాట్లాడండి. అప్పుడే వద్దులే, నేనంటే ఆమెకి ఇష్టం ఏమాత్రమైనా ఉన్నా నా ప్రయత్నాలు కొనసాగిస్తాను. నా పట్ల అయిష్టత వ్యక్తమైతే దూరంగా జరిగిపోతాను. అమెరికాలో జీవన సరళి అయితే అన్నాడు మనోజ్. మీ అమెరికా ప్రయోగాలు ఇక్కడ చేయకు అంది స్పందన. స్పందన తనను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించినప్పుడు అమెరికా వెళ్ళిపోదాము అని అనుకున్నాడు. మరొక రెండు నెలలు ఇండియాలోనే ఉండి వందన మనసు ఆకర్షించడానికి ప్రయత్నిస్తాడు. అమెరికా వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఇండియా వచ్చి తన ప్రయత్నాలు కొనసాగిస్తాడు. అంతిమ విజయం తనదే. అదే అమెరికన్ స్పిరిట్. ప్రేమించే కళ మాత్రం ఇండియాదే. తనలో తానే నవ్వుకున్నాడు మనోజ్. ఎంఎస్సి పూర్తి చేశాక వనప్రియకి ప్రోగ్రామర్గా ఉద్యోగం వచ్చింది. నెలకు ఎనిమిది వేల జీతం. అక్కడో పది నెలలు చేశాక జపనీస్ కంపెనీలో చేరింది. పదిహేను వేల జీతం. మరొక సంవత్సరం గడిచాక మరో కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పాతిక వేల జీతంతో పనిచేయడం మొదలుపెట్టింది. ఆ తర్వాత గ్రూప్ లీడర్ అయింది. టెలికమ్యూనికేషన్స్లో మేనేజ్మెంట్ సిస్టమ్ మీద గట్టిగా కృషి చేసింది. ఆమె పట్టుదల, కృషి గుర్తించి కంపెనీ వాళ్ళు నెలకు యాభై వేల రూపాయల జీతం ఇవ్వడం మొదలుపెట్టారు. ఆ వార్త రవిబాబుకు సంతోష్కు చెప్పాలని వచ్చింది వనప్రియ. ఇంట్లో సంతోష్ ఒక్కడే ఉన్నాడు, రవిబాబు లేడు. సంతోష్కి తన జాబ్, తన జీతం గురించి చెప్పింది. ఆలోచనలో ఉండే గొప్పతనం చేసే పనుల్లో మీరు చూపిస్తారు. మంచి వ్యక్తిత్వం ఉంది. మీరు ఏ రంగంలోనైనా సాధిస్తారని నాకు గట్టి నమ్మకం ఉంది అన్నాడు అతను.
తను తీసుకొచ్చిన స్వీట్స్ను సంతోష్ చేత తినిపించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని తీసుకొచ్చి ఇచ్చింది. మీరు జాబ్లో చేరాక ఇక్కడకు రావడం తగ్గించేశారు. పని ఒత్తిడని నేను అర్థం చేసుకోగలను. కానీ ఈ అభాగ్యుడిది ఒక విన్నపం. వీలైనప్పుడల్లా వచ్చి పలకరించి వెళ్ళండి. మీరు కనిపిస్తే తొలకరి జల్లులాగా ఉంటుంది. అంత సంబరం నాకు అన్నాడు. సంతోష్ భుజం మీద చెయ్యేసి బిడ్డను లాలించిన తల్లిలాగా నివరింది. అతని కళ్ళలో నీళ్లూరాయి. ఎన్నాళ్ళు బ్రతుకుతానో తెలియదు. మీరు అన్నయ్య నా పక్కన నిలబడిన క్షణాలు నాకు గొప్పగా అనిపిస్తాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది అన్నాడతను ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటూ. ఎవరికైనా కష్టాలు వస్తాయి. ఎప్పుడో ఒకప్పుడు కింద పడతాం. పడినప్పుడల్లా లేచి ముందుకు సాగిపోవడమే. ధైర్యం ఉంటే ఏ కష్టమైనా అధిగమిస్తాం. వీలున్నప్పుడల్లా తప్పకుండా వస్తానే అంది అతని కన్నీళ్లు తన చీర చెంగుతో తుడుస్తూ. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. Thank you very much my dear friends.